నమస్తే. సో ప్రస్తుతం మనము చింత చిగురు బండి దగ్గర అయితే ఉన్నాము. సో ఇది అంటే కేజీకి దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల చొప్పున అయితే చెప్తున్నారు. మరి కస్టమర్స్ వస్తూ కూడా వెళ్తున్నారు. ఎందుకని తొమ్మిది వందల కేజీ అమ్ముతున్నారు ఈయన? అంటే చింత చిగురుకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి? ఒకసారి ఆయనతోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా నా పేరు విజయ్.
విజయ్. ఏంటంటే అంటే మీరు ఎప్పుడు ఇదే వ్యాపారం చేస్తూ ఉంటారా?
ఇదే అమ్మి అని నేరేడు పండు కానీ ఇదే కానీ మొత్తం
అంటే ఏ కాలంకి ఆ కాలం తగ్గట్టు అమ్ముతూ ఉంటారు.
అమ్ముతూనే ఉంటాం,
సీజనల్ వైజ్ గా మీరు వ్యాపారం చేస్తూ ఉంటారు, అంతేనా?
వ్యాపారం చేస్తాం. అవును,
ఏంటి ఇది కేజీ ఎంత ఉంది?
Eight hundred madam.
Eight hundred. ఎందుకని అంత కాస్ట్ దీనికి?
ఈ ఎండాకాలంలో చాలా ఇది ఒక్కసారి ఒక నల్ల వస్తుంది, మళ్ళీ మళ్ళీ దొరకాయి ఇది చింత చిగురు, అంతే.
ఎందుకని అంత పెడుతున్నారు? అంటే ఎండాకాలంలో మాత్రమే వస్తుంది, ఇంకా మిగతా కాలంలో రాదని చెప్పేసి దీనికి ఇంత కాస్ట్ పెట్టారు.
ఎండ ఎండాకాలంలోనే వస్తుంది, ఎండాకాలంలోనే వస్తుంది, ఏ కాలం రాదు ఇది.
ఓకే, ఇప్పుడు ఏవైనా కానీ మీరు మాట్లాడుకున్నట్టు ఇదనే కాదు, ఇది ఇప్పుడు ఎండాకాలంలో వస్తాయని చెప్పారు. మామిడి పళ్ళు కూడా ఎండాకాలంలోనే వస్తాయి. అట్లనే ఏ కాలంకి తగ్గట్టుగా ఆ పండ్లు వస్తూ ఉంటాయి. మరి వాటికి లేనంత ధర దీనికి మాత్రమే ఎందుకు అంటున్నా? ఇది దీని ప్రత్యేకత ఏంటి అంటున్నా.
ఇది ఎక్కువ రాదు మేడం, ఒక నల్ల ఒక ఇరవై రోజు వస్తుంది, మళ్ళీ దొరకాయి ఇది, అంతే.
అచ్చా,
ఇవి అంటే ఆరు కస్టమర్కి ఇష్టం, ఇది అందరికీ ఇష్టం ఇది.
ఇది దేంట్లో వాడచ్చు ఎక్కువగా?
కా కాకులు అంటే
ఇది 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 ఏమైనా హెల్త్కి మంచిదా, లేకపోతే దీన్ని దేంట్లో వాడచ్చు, ఎలా తినొచ్చు దీన్ని?
చల్ల కోసం, కడుపుకి చల్లగా ఉంటాయి ఇది, అంతే. ఈ కాలంలో తింటారు కంపల్సరీ మేడం.
అంటే ఉట్టిగానే తింటారా లేకపోతే ఏమన్నా దేంట్లో అయినా వేసుకొని తింటారా?
కర్రీ కర్రీ చేస్తారు, చట్నీ చేస్తారు, కర్రీ చేస్తారు, పచ్చడి చేస్తారు, అంతా దానికోసం
దానికోసం. ఓకే, సో ఇప్పుడు అంటే ఇక్కడ అంటే మీరు మాత్రమే ఇలా అమ్ముతున్నారా, వేరే వాళ్ళు కూడా ఇంతేనా అంతా?
వేరే వేరే అమ్ముతారు.
ఇది ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
మేడ్చల్ సికింద్రాబాద్
ఇక్కడ నుంచి తీసుకొస్తారు. ఓకే,
అక్కడ తీసుకొచ్చి నాకు అమ్ముతారు, చాలా కాస్ట్లీ madam.
ఎంత ఇప్పుడు? ఎనిమిది వందలు చెప్తున్నా,
Seven hundred seven hundred six five fifty నాకు ఇస్తారు ధర,
ఇంకా మీరు లాభం బట్టి అట్లా అమ్ముతున్నారు.
అమ్ముతున్నాం అంతే.
ఎనిమిది వందలకు ఫిక్స్ అంటారా? ఎనిమిది తొమ్మిది వందలకి?
అవు, చాలా రేట్ తీసుకుంటే
అంటే ఇది కేజీ పరంగానే ఇస్తారా లేదంటే ఏదైనా పావు కిలో పావు కేజీ పరంగా అంటే కొంత ఎంత కావాలంటే అంత కూడా ఇస్తారు.
అంటే పావు కిలో లాస్ట్, పావు కేజీ టూ హండ్రెడ్ అంత.
పావు కేజీ టూ హండ్రెడ్.
అవు,
ఏదైనా కస్టమర్ కస్టమరేనా కొనే వాళ్ళేనా? ఇప్పటికీ ఎంతమంది కొన్నారు? ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఇప్పుడు ఎండాకాలం వచ్చిన నుంచి చేస్తురా?
ఇప్పుడు అంటే ఇరవై ఇరవై మంది తిన్నారు, తీసుకున్నారు.
ఇరవై మంది తీసుకున్నారు. ఏమైనా అన్నారా ఈ ఆకుకి ఇంత కాస్ట్ ఎందుకు పెడుతున్నారు, ఇంతగానం ఎందుకు పిరమని అడిగారా?
నాకు అంత లేదు మేడం ఐడియా, కస్టమర్ కస్టమర్ వస్తారు కదా, ఆయనకి అడుగును అంతే.
కాదండి, ఇప్పుడు ఏ కస్టమర్ లేరు మరి మన ముందు. అంటే ఇది ఇప్పటికీ మంచి అవుతుందా మరి బిజినెస్? ఎవరైనా అడిగారా ఇంతగానం ఎందుకు కాస్ట్ పెడుతున్నారు మీరని?
ఆయనకి తెలుసు మేడం, మాకు అంటే నేను తీసుకొచ్చి కాస్ట్లీ రేట్ తీసుకొచ్చి అమ్మాను. ఆయనకి ఇష్టం ఉంటాయి, కంపల్సరీ తీసుకుంటారు ఇది అంతా కోసం. ఒక ఐదు నిమిషాలు వస్తారు కస్టమర్గా అడుగు.
వాళ్ళు వస్తే అడగాలంట.
అంటారా? సో ఎంతెంత తీసుకున్నారు? కేజీ తీసుకున్నారా మరి ఎవరైనా ఇప్పటి వరకు?
కేజీ పావు కిలో, పావు కిలో, హాఫ్ కిలో.
పావు కిలో, హాఫ్ కిలో, పావు కేజీ అట్లా తీసుకున్నారు. ఓకే, ఇది ఎన్లైన్లో వేసుకొని ఇది హెల్త్కి ఏమైనా అంటే దేని పరంగా మంచిది అంటారు హెల్త్కి?
Health health అది స్ట్రాంగ్, బాడీకి స్ట్రాంగ్ ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఆ హెల్త్గా అంటే అది చల్లగా కడుపుకి చల్లగా ఉంది దినంకి దినంకి.
మరి ఇప్పుడు ఇది హెల్త్కు కడుపు చల్లగా అంటే వాటర్ మిలన్ తినొచ్చు, మామిడి పండు అంటే వేడి చేస్తుంది, వాటర్ మిలన్ తినొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి తినాలంటే చల్లదనం బతులు.
నేను మందు పెట్టనే మందు
ఇదే ఎందుకు తినాలి? ఇదే ఎందుకు తినాలి?
మాకు ఐడియా లేదు మేడం, సారీ.
ఐడియా లే, మీరు అమ్మే వాళ్ళకి మీకు తెలియకపోతే ఎట్లా అండి?
లేదు మేడం, మాకు బి తీసుకొచ్చి ఇది చింతా చిగురు కావాలి.
మీరు ఇంత కాస్ట్ పెట్టి అమ్మినప్పుడు మరి మీరు మీకు దీని గురించి తెలిసి ఉండాలి కదా, కస్టమర్లకి వివరించడానికైనా మరి మీకు దీని గురించి తెలిసి ఉండాలి కదా.
కస్టమర్ అడుగుతారు, కస్టమర్ అడుగుతారు, బాబాయ్ అబ్బాయి నాకు
మీకు తెలియకుండానే అమ్మేస్తే ఎట్లా మరి, ఎట్లా కొంటారు వాళ్ళు?
మా కాదు మేడం, ఆయన అడుగుతారు, నేను తీసుకొచ్చి అమ్ముతారు అంతే, ఏం లేదు నాకు బాధ.
అడిగిన వాళ్ళు వచ్చుకుంటారా లేకపోతే బండి చూసి ఎవరు వచ్చుకున్నారా? కాదండి, ఇప్పుడు నేనే ఉన్న ఎగ్జాంపుల్, నేను నాకు ఇది కావాలి మీ దగ్గరకు వచ్చిన, మరి ఇది కొనాలంటే సరే నాకు కావాలని కొందాం అనుకుంటున్నా పప్పుల్లో ఉప్పుల్లో దేన్నో వేసుకోవడానికి, కానీ మీరేమో ఇంత పిరం ఇంత ఇంత కాస్ట్ ఖరీదు చెప్తున్నారు కదా, ఎందుకని దీనికి ఇంత కాస్ట్ పెట్టాలని మరి నేను అడిగితే మీరు సమాధానం ఏం చెప్తారు మాకు?
ఇది
ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా.
సమానం కాదు మేడం, మాకు చాలా రేటు పెట్టి రాత్రికి రెండు గంటలకి రెండు మూడు గంటలకి పోతాం రోజు చింతా చిగురు కోసం తీసుకోవడానికి.
మీరైనా అంత రేటు పెట్టి కొని ఎందుకు అమ్ముతున్నారు అంటున్నా, దీని వెనుకున్న కారణం ఏంటి అంతగానము?
అక్కడ కస్టమర్కి తెలుసు, అంత రేటు పెట్టి తీసుకుంటారు. నాకు ఏం పర్వాలేదు అంత రేటు
అంటే ఇప్పుడు మీకు అమ్మే వాళ్ళకు దీని గురించి తెలియదు కానీ కొనే వాళ్ళకు దీని విలువ తెలుసు అంటారు, అంతేనా?
అంతే.
ఇన్నారు కదండి, ఇన్నారు కదా, చాలా తమాషాగా మాట్లాడుతున్నారు ఆయన. సో విజయ్ గారంట, ఆ ఇదేంటి చింత చిగురు, ఇది పప్పుల్లో పప్పులో కూడా వేసుకోవచ్చా?
పప్పులు ఉట్టి చాటుపళ్ళు, పప్పులో, మటన్లో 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 వేస్తారు, మంచి సూపర్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయి.
పుల్లగా ఉంటది. మటన్లో కూడా వేసుకుంటారా? మంచిగా ఉంటుందా మరి మటన్లో వేసుకుంటే? మటన్లా మీరు ఎప్పుడైనా వేసుకున్నారా? మీరు ఎప్పుడైనా వండుకొని తిన్నారా ఎట్లా?
తీసుకున్నా వండినా నార్మల్గా అంటే చాలా మంది చట్నీ చేస్తారు, పప్పులో వేస్తారు.
నార్మల్గా ఇది ఇది అది అంటే
మామూలుగా మంచి అంతే, హెల్త్కి బాగుంటాయి.
ఎండాకాలం చల్లదనం మంచిది అంటారు.
ఇది
ఇప్పుడు మీరు ఎనిమిది వందలకు తక్కువ ఇయ్యరా ఇక?
తక్కువ చేస్తాం, రెండు కిలో ఒక కిలో తీసుకునే వాళ్ళకి తక్కువ చేస్తాం.
ఆహా, ఎక్కువ ఎక్కువ దాంట్లో
అది రాజు ఎక్కువ తీసుకుంటే మాకు సేల్ కావాలి కదా మేడం, సేల్ అయిపోతే మాకు తక్కువ
ఎక్కువ దిగుమతిలో తీసుకునే వాళ్ళకి కొంత ఆఫర్ ఇస్తారు, తక్కువ చేస్తారు, అంతేనా?
ఆఫర్ ఇస్తాం అంతే.
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేశారు ఇది? ఎన్ని రోజులు అవుతుంది ఇది అమ్మవారికి? మంచి అవుతుందా రోజు?
ఒక
మంచి ఎంతమంది కొంటారు రోజుకి?
డైలీ ఇరవై ముప్పై నలభై మంది తీసుకుంటే అయిపోతాయి మొత్తం.
మొత్తం అయిపోతుంది. దాదాపు ఇది ఎంత ఎంత అంటే ఎంత మొత్తంలో తీసుకున్నారు? ఇది ఎంత ఉంటుంది మొత్తం?
మొత్తం అంటే పది కిలో ఉంటాయి, పది కిలో తొమ్మిది కిలో ఉంటాయి.
ఇదంతా పది కిలోలు తొమ్మిది కిలోలు ఉంటుందా?
నేను అమ్మినా ఎంత తీసుకొచ్చినా అంత పది కిలో పన్నెండు కిలో సాయంత్రం అంటే ఎట్లా ఉంటే బేరం తక్కువ ఉంటే ఇచ్చేస్తాం అంతే.
ఇది ఈ కాలమే ఇంత రేట్ ఉందా? అంటే ఈసారి మాత్రమే, లాస్ట్ టైం ఎట్లా ఉండే రేటు?
ఈ కాలంలో ఉంటుంది. లాస్ట్ టైం ఎప్పుడు రాదు ఇది, ఎప్పుడు రాదు, ఈ ఎండాకాలంలో వస్తుంది.
ఇదేంటి మొట్టమొదటిసారి ఎండాకాలంలోనే వస్తుంది. అంటే పోయిన ఎండాకాలం పోయినసారి ఎట్లా ఉండేది దీని ఖరీదు?
ఖరీదు అంతే ఉంటాయి మేడం, అంతే ఉంటాయి, ఏం తక్కువ లేవు.
ఎప్పుడైనా అంతేనా? కొత్తగా ఏం లేదు. ఎప్పుడైనా ఎనిమిది వందలు తొమ్మిది వందలు
లాస్ట్ వర్షాకాలంలో వస్తుంది కదా, అప్పుడు తక్కువ అయిపోతాయి కొంచెం, ఐదు వందలు అట్లా ఉంటాయి.
అంటే అప్పుడు ఎవరు కొనరా?
అప్పుడు తక్కువ ఎక్కువ వస్తాయి కదా, తక్కువ అయిపోతాయి. ముందు ముందు స్టార్ట్ కదా ఇది, జర జర ఎక్కువ ఉంటాయి రేటు.
మళ్ళీ రాను రాను తగ్గుతూ ఉంటుంది.
వర్షాకాలంలో స్టార్ట్ అయ్యింది కదా, అప్పుడు జర తక్కువ అయిపోతాయి.
మీది మొత్తం ఇదే బిజినెస్? అన్ని బిజినెస్లు చేస్తారా?
ఇదే బిజినెస్. మామిడి పండు అమ్ముతా, ఇదే పంట, అల్లం ఉల్లిగడ్డ అమ్ముతా, పచ్చి పల్లి అమ్ముతా.
ఇంకా ఇంకేమేమి అమ్ముతారు? మీరు మొత్తం ఇదే ఇదే సీజన్ బట్టి అమ్ముతూ ఉంటారు.
సీజన్ మాత్రం సమజా
ఎవరు ఇంతవరకు వచ్చిన ఒక్క కస్టమర్ కూడా ఇంత పిరం ఎందుకు, ఇంత ఖరీదు ఎందుకు అమ్ముతున్నారు అని ఎవరు అడగలేదా ఇంతవరకు?
అడుగుతారు మేడం, అడుగుతారు. ఇక ఎంత రేటు పెట్టు బాబాయ్,
ఎవరికన్నా తక్కువ ఇచ్చిరా మరి?
ఎవరు తక్కువ.
మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదంటారా?
మాకు చాలా రేట్ పెడుతున్నా మేడం, మాకు అక్కడే రేటు ఒక ఇస్తున్నాం మేడం. మాకు ఏం ఇట్లా మన చెప్పు, మాకు ఒక కిలో మీద యాభై రూపాయలు నలభై రూపాయలు దొరికితే వ్యాపారం చేస్తావు కదా మరి, అంతే. సీజన్ మాత్రం వ్యాపారం చేస్తాం, అది ఒట్టి ఇదే వ్యాపారం చేయము కదా. నేను
ఇప్పుడు ఇంత కాస్ట్ ఉంది కదా, లాస్ట్ గా ఎంత పడిపోతుంది ఇది? మెల్లమెల్ల మెల్లమెల్లగా ఎంత ఎంత పడిపోతుంది
లాస్ట్ అంటే నాలుగు వందలు తక్కువ వచ్చాయి వర్షాకాలంలో.
వర్షాకాలం వరకు? ఇప్పుడు ఎండాకాలం అయితే పిరం ఎక్కువ ఉంటుంది అంటారు, తగ్గే ఛాన్స్ లేదు.
పిరం పిరం ఉంటే ఎక్కువ ఉంటాయి, తగ్గించారు.
మరి కొనపోయి
ఆ లాస్ట్ ఐదు ఆరు గంట ఆరు వందలు ఏడు వందలు ఏడు ఏడు వందలు లాస్ట్.
లాస్ట్
ఎక్కడివి అడుగును, మన కాదు మెహదీపట్నం ఎక్కడివి అడుగును, అంతే రేటు ఉంటాయి.
అంతే ఉంటుంది.
మే అందరూ ఒక్కడే మండీలో కొనుక్కుంటాను నేను, అంతా ఒక్కడే మండీలో కొనుక్కుంటా, అందుకోసం రేట్ పెట్టినా నాకు
సో అట్లా అన్నమాట. సో చూసారు కదా మొత్తానికి ఇది చింత చిగురు ఏదైతే ఉందో కేజీ ఎనిమిది వందలకు అమ్ముతున్నారు. అంటే తొమ్మిది వందలు చెప్తున్నారు ఆయన. ఇంకా మరీ తీసుకున్న వాళ్ళకు ఎనిమిది వందలు అట్లా మీరు తీసుకుంటారా? అట్లా ఎనిమిది వందలకి లాస్ట్ ఇస్తున్నారంట. ఇంత పిరము ఎందుకు మరి? అంటే వచ్చే కస్టమర్స్ ఇంతవరకు ఇంత ఖరీదు పెట్టి ఎందుకు అమ్ముతున్నారు అని అడగలేదా అంటే వాళ్ళకి తెలుసు దీని వాల్యూ, ఇంతవరకు అయితే ఎవరు అడగలేదు అంటున్నారు. అడిగిన వాళ్ళకి కూడా నాకు తెలియదు, అంటే వాళ్ళకైతే తెలుసు అని అంటున్నారు. ఇది ఎండాకాలం మాత్రమే ఇంత పిరం ఉంటదంట.
టూ హండ్రెడ్ పావు కిలో.
చూడండి కస్టమర్స్ వచ్చారు అని వాడు చూపియండి, అంతెందుకు అంటున్నారు వాళ్ళు.
ఏ కాదు, ఆయన కొనుక్కునే వాళ్ళకి తెలుసు మేడం, మేమంతా ఉన్నా
మీరు అన్నారు కదా ఇంతవరకు ఎవరు కూడా అంతెందుకు అని అడగలేరు అని మీరు అన్నారు.
అది కాదు, ఆయన ఎంత ఆ, చెట్టు ఉండే వాళ్ళకి తక్కువ.
ఎంత మీ సైడ్ ఎంత ఇది? మీ సైడ్ ఎంత?
ముప్పై రూపాయలు ఇస్తారు,
ముప్పై రూపాయలకి?
ఎంత ఇస్తారు, వెయిట్ లేకుండా.
ముప్పై రూపాయలకా? అవునా?
మా ఊర్లో అట్లనే ఇస్తారు.
ఈయనేంది కేజీ తొమ్మిది వందలు అంటున్నాడు.
ఇక్కడ దొరకాలి కదా, ఇది దొరకదు కదా. ఆయన ఎక్కడో చేస్తాడు మరి. ఆయన మా ఊర్లో చెట్లు ఫ్రీగా కోసుకొచ్చి ఇంటిలో అమ్ముతారు వాళ్ళు.
మేడ్చల్. ఆహా, మరి ఇంత ఖరీదు కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి వచ్చిన.
మాకు తెంపి తీసుకొచ్చి మాకు అమ్ముతారు మేడం.
ఏంది దీని వెనుకున్న కారణం అని?
సీజనల్ అంతే. ఏముంది, తోటకూర పాలకూర లాగా ఇట్లా కూడా అంతే.
సీజన్ అంతేనా? కానీ మరి తొమ్మిది వందలు అంట కేజీ. మీరు ఎంత తీసుకుంటున్నారు?
అది బాగా ఎక్కువ.
సో ఇదైతే నార్మల్గా అయితే ముప్పై రూపాయలకి ఒక ఇంత పెడతారంట వాళ్ళ ఊర్లో. మనకి ఇక్కడ దొరకదు కాబట్టి వీళ్ళు మేడ్చల్ నుంచి తీసుకొచ్చి అక్కడనే ఆరు వందల యాభై ఏడు వందలకి తీసుకుంటారంట.
రూపీస్కి ఇస్తున్నా, యాభై గ్రాములు
సో మనకి వాళ్ళకు కూడా కొంత లాభం ఉండాలి కాబట్టి తొమ్మిది వందలకు లాస్ట్ ఎనిమిది వందలకి ఇస్తున్నారు ఆయన. సో మరి ఎందుకు దీని వెనకున్న కారణాలు ఏంటి అంటే అట్లా ఏం లేదు, ఎక్కువ దొరకదని చెప్పేసి, అంతే పెద్దగా ఏం లేదు. సో ఈ చింత చిగురు తెలుసు కదా, చాలా పుల్లగా ఉంటది.
వదలండి.
ఏ కాలం ఏ పండు వచ్చినా ఏది వచ్చినా తప్పకుండా టేస్ట్ చేసి తినాల్సిందే మనము.
చేస్తానా?
సీజన్ బట్టి అన్ని కూడా తింటూ ఉంటాము, ఎందుకంటే ఆ సీజనల్ కాకుండా ఏవి మనకు దొరకవు.
యాభై ఇచ్చేది
ఏ సీజన్లో ఏది దొరకాలో అదే దొరుకుతుంది కాబట్టి ఇది ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది సమ్మర్లో. కాబట్టి ఇది పప్పుల్లో వేసుకోవడానికి బాగుంటది, ఉట్టిగా కూడా తింటారు, చారు పెట్టుకుంటారని చెప్తున్నారు. సో నాకు తెలిసి ఇది ఎక్కడో విన్నట్టు గుర్తండి, ఆయుర్వేదిక్లో కూడా వాడతారు అన్నట్టు నాకు తెలుసు. నాకున్న నాలెడ్జ్ ప్రకారం, కొద్ది నాలెడ్జ్ ప్రకారం ఇది ఆయుర్వేదిక్ మందులలో కూడా వాడతారు అన్నట్టుగా విన్నా నేను. మరి అది ఎంత నిజమో ఏమో తెలీదు. హెల్త్ కూడా చాలా మంచిదే. సో పప్పుల్లో వేసుకుంటే కూడా బాగుంటుంది అంటున్నారు. సో ఈయనైతే తక్కువ అయితే ఇచ్చే ప్రసక్తే లేదంటున్నారు. వచ్చిన వాళ్ళకు కూడా దీని వాల్యూ తెలుసు, ఆ ఇది దొరకదు కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటారు, ఎంత చెప్తే అంత పెట్టి తీసుకుంటాను అయితే చెప్తున్నారు. మొత్తానికి మీకు చింత చిగురు చిగురు కావాలంటే ఇక్కడ శ్రీనగర్ కాలనీలో ఉంది. మనం ఫ్రీగా పబ్లిసి పబ్లిసిటీ చేస్తున్నాము. అంటే మేము తెలుసుకోవడానికి వచ్చాము. సో ఆ భాగంలో ఇదంతా తెలుసుకున్నాం అనమాట. అది కేజీ తొమ్మిది వందల రూపాయలు, కావాలంటే వచ్చి కొనుక్కోండి. ఇది ఎనిమిది వందలు ఇస్తున్నారు, తొమ్మిది వందలు చెప్తారు, ఎనిమిది వందలు ఇస్తారు.
కాదు మేడం, ఎనిమిది వందలు.
కావాలంటే వచ్చి కొనుక్కోవచ్చు. శ్రీనగర్ కాలనీలో ఉంది ఇది అవైలబుల్గా. Thank you.